అందరికీ నమస్కారం. కాన్పూర్ లక్నోకు 76 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. బ్రిటిష్ భారతదేశం యొక్క అతిపెద్ద సైనిక స్థావరములు అప్పట్లో కాన్పూర్లో ఉండేవి. అవి ఇప్పటికీ కొన్నింటికి సాక్ష్యంగా ఉన్నాయి. రాధేష్ అండ్ ఉత్తరాంచల్ జాయ్ వద్ద శంకర్ కోట యొక్క ప్రాకారాలు. 1887లో అత్యంత రక్తపాత యుద్ధాలు జూన్ 1857లో జనరల్ సర్ హ్యూ వీలర్ నిర్వహించిన బ్రిటిష్ ముట్టడిని మరాఠా పాలకుడు నానాసాహెబ్ విచ్ఛిన్నం చేసినప్పుడు 1000 మంది బ్రిటిష్ సైనికులు మరియు పౌరులు మరణించారు. నేడు కాన్పూర్ తోలు, ప్రత్తి మరియు నూనె ప్రధాన ఉత్పత్తులుగా ఉన్న పారిశ్రామిక నగరం. పాత సైనికులు ఇప్పుడు సాయుధ దళాల ఎన్క్లేవ్ రాజ్ యొక్క కొన్ని ఆసక్తికరమైన అవశేషాలను కలిగి ఉంది. వాటిలో ఆల్ సోల్స్ మెమోరియల్ చర్చి ఉంది. ఇది పశ్చిమ ద్వారం మీద ఒక క్లిష్టమైన గాజు కిటికీతో కూడిన గొప్ప గొతిక్ శైలి నిర్మాణం. 1857 తర్వాత నిర్మించబడిన ఇది ముట్టడి సమయంలో మరణించిన వారి స్మారక చిహ్నం. చర్చికి తూర్పున అందమైన మెమోరియల్ గార్డెన్లో గొతిక్ స్క్రీన్ చుట్టూ దేవదూత విగ్రహం ఉంది. ఈ విగ్రహం నిజానికి ఒక భయంకరమైన ఊచకోత జరిగిన ప్రదేశంలో ఉంది. ఇక్కడ బ్రిటిష్ మహిళలు మరియు పిల్లలను నరికి చంపి బీబీఘర్ సమీపంలోని బావిలో పడవేశారు. ఆహేక్ అండ్ ఉత్తరాంచల్ 1898లో బ్రిటిష్ బలగాలతో జీత్ దాడి చేశారు. పట్టణం మధ్యలో చర్చికి ఈశాన్యంగా గంగానది వెంబడి ఉన్న సతారాఘాట్ ట్రోడియన్ దళాలు 500 మంది డేనిష్ సైనికులు మరియు పౌరులను చంపిన ప్రదేశం. కంటోన్మెంట్ అంచున ఉన్న సైనిక శ్మశాన వాటికలో అనేక ఆసక్తికరమైన సమాధులు ఉన్నాయి. పట్టణంలో ఉన్నప్పుడు King Edward VII memorial hall మరియు క్రైస్ట్ చర్చి 118లో నిర్మించబడినది కూడా సందర్శించదగినవి. పరిసరాలు చిత్తూర్ కంపూర్కు పశ్చిమాన 25 కిలోమీటర్ల దూరములో పీష్వాలు నిర్మించిన కోటను కలిగి ఉంది. ఇది రామ మరియు షా కవల కుమారులైన లవ్ మరియు కుష్ల పురాణ జన్మస్థలము. రామాయణంలోని కవల కుమారులైన లవుడు మరియు కుష్ల పురాణ జన్మస్థలం. కాన్పూర్ సెంట్కి దక్షిణంగా 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న అందమైన ఇటుక దేవాలయం చిత్తార్గాం గుప్తరాజులు నిర్మించారు. ఇప్పటికీ మనుగడలో ఉన్న వాటిలో ఒకటి మాత్రమే. ఆలయంపై ఉన్న చాలా ఉపశమన పలకలు అదృశ్యమయ్యాయి. అయితే లోపల కొన్ని టెర్రకోట శిల్పాలు మిగిలి ఉన్నాయి. ఇది కాన్పూర్ కోట గురించి చరిత్ర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.